ఆన్సర్ టు బి అధ్యక్ష, 24 నెలల్లో హైదరాబాద్ అర్బన్ ఏరియాస్లో సుమారు 22,340 కేసెస్ బుక్ చేసినట్టుగా వారు చెప్తా ఉన్నారు. అదేవిధంగా అధ్యక్ష, ప్రభుత్వానికి సుమారు 6 కోట్ల పైచిలకు దీనివల్ల కలెక్ట్ చేయడం జరిగిందని చెప్పారు. అధ్యక్ష, collecting money is the not should not be the criteria. ఎందుకంటే అధ్యక్ష, ఈరోజు పొల్యూషన్ అనేది మేజర్ కన్సర్న్గా మారిపోయింది ఫర్ ఎవ్రీ హ్యూమన్ బీయింగ్. అలాంటప్పుడు ఏ వెహికల్స్ అయితే ఈరోజు ఫిట్నెస్ ప్రాపర్గా లేకుండా దానికి ఒక టైం లైన్ ఉంది. ఒక వెహికల్ 20 సంవత్సరాల తర్వాత దాని లైఫ్ కంప్లీట్ అయిన తర్వాత ఆ వెహికల్స్ని మళ్ళీ మనము బయటికి అంటే రోడ్ల మీదకి రాకుండా తీసుకోవాల్సినట్టు జాగ్రత్తలు చాలా ఉన్నాయి. అలా కాకుండా దాన్ని ఫిట్నెస్ పేరు మీద మనం మళ్ళీ ఫిట్నెస్ చేసిస్తే మళ్ళీ ఆ వెహికల్ నడుపుకోవడానికి ఇండైరెక్ట్గా మనం ప్రభుత్వ పరంగా పర్మిషన్ ఇచ్చినట్టుగా ఉంటుంది. కాబట్టి అలాంటి వెహికల్స్ ఏవైతే లైఫ్ టైం కంప్లీట్ అయినటువంటి వెహికల్స్ ఉంటాయో దాన్ని ఇమీడియట్గా అరకట్టి దాన్ని సీజ్ చేసి చేయాల్సినటువంటి గతంలో ఒక జీవో కూడా ఇక్కడ నుంచి ఇదే హౌస్ నుంచి పోయడం జరిగింది అధ్యక్ష. కానీ మళ్ళీ మనం చూస్తూ ఉన్నాం నంబర్ ఆఫ్ స్కూల్ బస్సెస్ వాళ్ళు మనం ఈ మధ్యకాలం ట్రాఫిక్ పోలీస్ పట్టుకుంటే మార్నింగ్లోనే పొద్దున్నే డ్రింక్ చేసి రోడ్ల పైన పిల్లలు, చిన్న చిన్న పిల్లల్ని స్కూల్ తీసుకుపోయే పిల్లల్ని కూడా మరి వాళ్ళు డ్రంకన్ పొజిషన్లో డ్రైవ్ చేస్తూ ఉన్నారు. అలాంటి వెహికల్స్ కానీ, అదేవిధంగా మెట్రో వాటర్ వర్క్స్లో కూడా చాలా వెహికల్స్ ఈరోజు కూడా ఏవైతే ట్యాంకర్స్ ద్వారా ఉంటాయో ఆ వెహికల్స్ అధ్యక్ష, అది ఫిట్నెస్ అయిపోయి దాంట్లో డీజిల్ బయటికి అంటే దాని పొగ బయటికి రావడం కానీ ఆ వెహికల్ కంట్రోల్ ఉండదు అధ్యక్ష. లోడ్ ఒకసారి దాంట్లో 10,000 లీటర్లు 20,000 లీటర్లు ట్యాంకర్ బయటికి వెళ్తే అది సడన్గా ఎక్కడైనా బ్రేక్ చేస్తే అది కంట్రోల్ ఉండదు. ఎందుకంటే ఫిట్నెస్ లేకనో బ్రేక్ ఫెయిల్ అయ్యో లేకో ఏదో ఉండి అలా చాలా ప్రమాదాలు జరిగినాయి. ఈ మధ్యకాలంలో మనం చూసాం చాలా number of accidents were taken place. పర్టికులర్గా బస్సెస్ రోడ్ల మీద పోతూ పోతూ బస్సు కాలిపోయి మన కర్నూలులో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ చాలా ఇన్సిడెంట్ జరిగాయి. సో మన ప్రభుత్వ పరంగా ఇలాంటి వెహికల్స్ ఎక్కడెక్కడైతే ఇలాంటి వెహికల్స్ నడుస్తూ ఉన్నాయో ఇది మీ దగ్గర సమాచారం ఉందా? ఏదైతే లైఫ్ టైం అయిపోయినటువంటి వెహికల్స్ ఎన్ని ఉన్నాయి మన రాష్ట్రంలో, హైదరాబాద్ సిటీలో ఎన్ని ఉన్నాయి, ఏ ఏ డిపార్ట్మెంట్లో ఉన్నాయి, మరి అదే వాటర్ వర్క్స్ వాళ్ళు ఏ రకంగా హైర్ చేసుకుంటున్నారు, ఏ పారామీటర్స్ ద్వారా వాళ్ళు హైర్ చేసుకుంటున్నారు, అదేమైనా సమాచారం ఉందా? స్కూల్ బస్సెస్ ప్రైవేట్ కానీ లేకుంటే గవర్నమెంట్ కానీ ఆ స్కూల్ బస్సెస్లు ఏవైతే నడుస్తున్నాయో అవి అవన్నిటికీ లైఫ్ టైం ఎంత ఉంది, ఆ లైఫ్ టైం సమాచారం ఏమైనా ఉందా అని చెప్పి తమ ద్వారా మంత్రి గారు అడుగుతూ, లేకపోతే తెప్పించుకోనన్న ఇప్పుడే ఆన్సర్ ఏమని అడగడలే అధ్యక్ష.
తెప్పించుకొని దాన్ని అరికట్టేటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే జరుగుతున్నటువంటి ప్రమాదాలు మనం చూస్తూ ఉన్నాం, ఎన్నో రకాలుగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి విషయాలు మనం చూస్తూ ఉన్నాం. ఈ పొల్యూషన్ వల్ల కూడా ఎన్నో రకాలుగా అనారోగ్యానికి గురై మరి రోగులు హాస్పిటల్ చుట్టూ తిరగడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అది మన అల్టిమేట్లీ మనం we have to protect the interest of the people, ప్రత్యేకంగా హ్యూమన్ లైఫ్ని కాపాడాలి. కాబట్టి అది మన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఇవన్నీ సమాచారం తెప్పించుకొని మనము ఎంత డబ్బు కలెక్ట్ చేశాము, ఫిట్నెస్ ఎంతమందికి మళ్ళీ రెక్టిఫై చేసి ఇచ్చామనేది క్రైటీరియా కాకూడదు అధ్యక్ష. మన ప్రయారిటీ ప్రధానంగా ఈ లైఫ్ అయిపోయినటువంటి వెహికల్ని సీజ్ చేసేటువంటి ప్రయారిటీ ఉండాలి తప్ప దీనివల్ల ఆదాయం అనేది కాదు. గవర్నమెంట్ ఎక్స్చెక్కర్కి ఎంత ఆదాయం వచ్చింది అనే క్వశ్చన్ కాదు అధ్యక్ష. ఇది మనం అరికట్టాలని దీనికి సమాచారం తెప్పించుకొని మంత్రి గారు మీరు ప్రత్యేకంగా డిపార్ట్మెంట్ అందరితో ఒక రివ్యూ పెట్టుకొని తెప్పించుకొని వారి మీద చర్య తీసుకోవాలని తమ ద్వారా మంత్రి గారు కోరుతున్నాను. Thank you.
గౌరవ మంత్రి గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు మదన్ మోహన్ గారు, అదేవిధంగా Danam Nagender గారు అడిగినటువంటి అంశాలకు సంబంధించి తప్పకుండా ఇప్పటికే ఈ ఫిట్నెస్కు సంబంధించి పొల్యూషన్ కంట్రోల్ చేయాలనేటువంటి ఆలోచనతోటి రాష్ట్రంలో దాదాపు 1,80,00,000 వాహనాలు ఉన్నాయి అధ్యక్ష. 1,80,00,000 వాహనాలకు సంబంధించి మరి నిరంతరంగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 550 పొల్యూషన్ టెస్టింగ్ స్టేషన్లు ఉన్నాయి. ఇది కాక ఇప్పటికే ఒక 15 ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్స్, అంటే మాన్యువల్ ఇంటర్వెన్షన్ లేకుండా కంపల్సరీ వాహనాలన్నీ ఫిట్నెస్ ఉండి అందులో పొల్యూషన్ రహితంగా ఉండాలనేటువంటి టాప్ ప్రయారిటీ తీసుకొని మరి డిపార్ట్మెంటు వారు చెప్పినటువంటి లేటెస్ట్ టెక్నాలజీ తోటి ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్స్ ఏర్పాటు చేస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా పొల్యూషన్కు సంబంధించి పొల్యూషన్ రహితంగా ఉండడానికి మీరు గతంలో ఆర్టీసీకి చూస్తే కూడా మనం బస్సు వెనక పోవాలంటే బట్టలు నలగయ్యేటువంటి పరిస్థితి ఉండే. ఇలా ఆర్టీసీ ఒక విధానపర నిర్ణయం తీసుకొని 15 సంవత్సరాల పైబడ్డటువంటి వాహనాలన్నీ కూడా స్క్రాపింగ్ చేస్తూ ఉన్నారు అధ్యక్ష. అదేవిధంగా ప్రభుత్వ వాహనాలకు సంబంధించిన motor vehicle act, government of India federal సిస్టంలో రాష్ట్రాలకు ఇచ్చినటువంటి హక్కు ద్వారా ఈ యొక్క స్క్రాప్ను 15 సంవత్సరాలు పైబడ్డ ప్రభుత్వ వాహనాలను కూడా ఖచ్చితంగా వాటిని స్క్రాప్ చేస్తాను అధ్యక్ష. అయితే బయట ప్యాసింజర్కు సంబంధించిన వాహనాలకు సంబంధించి గ్రీన్ ట్యాక్స్ పేరు మీద ఎగ్జంప్షన్ చేసి ఆ వాహనాలను నడుపుకోవడానికి ఒక జీవోలో వెసులుబాటు ఇచ్చినారు. దాన్ని కూడా మేము అనేక సందర్భాల్లో మరి కేంద్ర మంత్రి గడ్కరీ గారు కలిసినప్పుడు ఈ వెసులుబాటు వల్ల కఠినంగా మేము నిర్ణయించలేకపోతా ఉన్నాం. ఆ 15 సంవత్సరాలు వాహనాలు దాటి పొల్యూషన్ కారణమవుతున్న వాహనాల మీద కఠినమైన చర్యలు తీసుకోలేకపోతున్నామని చెప్తాను అధ్యక్ష. అది కేంద్రం తీసుకోవాల్సిన నిర్ణయం. 15 సంవత్సరాలు పైబడ్డ అన్ని వాహనాలను స్క్రాప్కు తీసుకుపోయేటువంటి విధంగా, అదేవిధంగా గౌరవ సభ్యులు మాట్లాడినటువంటి విధంగా ఈ ఫిట్నెస్కు సంబంధించినటువంటి ఏ విధంగానైతే ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్స్ మొదటి దశలో 15, మొత్తంగా 37 కేంద్రాల్లో ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచనతో పోయే విధంగా చేస్తాను అధ్యక్ష. అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఆటోమేటిక్ డ్రైవింగ్ టెస్టింగ్ స్టేషన్స్. ఈ మధ్య ఢిల్లీకి వెళ్ళినప్పుడు మా డిపార్ట్మెంట్ అంతా కూడా ఢిల్లీలో డ్రైవింగ్ లైసెన్స్ కూడా పొరపాటున ఇచ్చినట్టయితే ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది కాబట్టి అన్నీ కూడా ఆటోమేటిక్గా మాన్యువల్ ఇంటర్వెన్షన్ తక్కువ ఉండాలి అనేటువంటి ఆలోచనతోటి దానిలో భాగంగానే చెక్ పోస్టులు ఎత్తేసినాం, వాహన సారథిలో జాయిన్ అవుతా ఉన్నాం, స్క్రాప్ పాలసీ తీసుకొచ్చినాం, కెమెరాస్ను ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అంటే ఎప్పటికప్పుడు మారుతున్న కాలానికి అనుగుణంగా రవాణా శాఖను కూడా అప్రమత్తం చేసుకొని ముందుకు పోయే ప్రయత్నం జరుగుతూ ఉంది అధ్యక్ష. అందులో భాగంగానే ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్, కానీ పొల్యూషన్ సంబంధించి వారు గౌరవ హైదరాబాద్ సంబంధించి ఎప్పుడు కూడా వాటర్ ట్యాంకర్స్ సప్లై సందర్భంగా మేము కూడా అప్పుడప్పుడు గమనిస్తూ ఉన్నాం. తప్పకుండా మా శాఖను ఇమీడియట్గా వాటర్ బోర్డుకు సంబంధించి ఫస్ట్ ప్రిలిమినరీగా, ఎందుకంటే పబ్లిక్ కన్జంప్షన్ డ్రింకింగ్ వాటర్ ఇస్తుంది కాబట్టి, బట్ ఇమీడియట్గా ఫస్ట్ ఒక నోటీస్ ఇచ్చి అన్ని వాహనాల ఫిట్నెస్ పొల్యూషన్కు సంబంధించి కొన్ని హైర్ ఉన్నాయి, కొన్ని ఓన్ ఉండొచ్చు. ఏదైనా పొల్యూషన్ కారణమవుతున్నప్పుడు దాని మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందే కాబట్టి స్కూల్ బస్సులకు సంబంధించి కావచ్చు, లేదా ఎంఎన్సీ కంపెనీలు ఫార్మా లేదా IT రంగాలకు నడుస్తున్నటువంటి వాహనాలకు సంబంధించి కూడా పొల్యూషన్ కారణమైతే ఈవెన్ ఇండివిజువల్ కన్స్యూమర్ అయినా సరే హైదరాబాద్ను ఒకవేళ మనం కాపాడుకోకపోతే air quality
Asking question, nobody is giving answer, sir. Everybody is giving speeches. Sir, question hour is specific question, sir. Nobody is asking a question, no minister is giving an answer to any question.
sorry sir, I am giving only on EV and pollution vehicle.
Only speeches are being given, sir.
Just now you came, just
No, I'm here, sir.
right. I am telling my department what member asked. Sir, specific question only.
Sir,
ఈ పొల్యూషన్కు సంబంధించినటువంటి దాని లోపల ఎక్కడ కూడా
teaching classes rakho, sir, training classes rakhna, sir. Members ka bhi, ministers ka bhi, sab ka bhi, sir. Sir, I'm seeing from all I was sitting there behind. Not a single member had asked any specific question. Question hour is supposed to be